జగద్గురువైన శ్రీకృష్ణుని పాదపద్మాలకు నమస్కరించుకుని ఆనాడు శ్రీకృష్ణుడు అర్జునుడు విషాదంలో మునిగిపోతే చేతిలో నుండి గాండీవం జారిపోతోంది, కదలలేకపోతున్నాను అని నిలబడ్డవాడు నిలబడ్డట్టుగా అలా జారి రథంలో కూలబడిపోతే అతడికి ఏ మాటలు చెప్పాడో అవి మనకీనాటికి ప్రతి వాళ్ళకి ప్రతిరోజూ ఉపయోగపడేవే. తీవ్రమైనటువంటి దుఃఖంలోనో బాధలోనో భావోద్వేగంలోనో ఉన్నప్పుడు మాటలు నెమ్మదిగా మెత్తగా మాట్లాడితే వంట పట్టవు, కొద్ది తీవ్రంగా ఉండాలి. మామూలు మాటల్లో చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో షాక్ ట్రీట్మెంట్ అవసరం. అలాంటి షాక్ ట్రీట్మెంట్ లాంటిది కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఇతడికి ఇవ్వడం జరిగింది. అసలు రాదగిందేనా నీకు ఇటువంటిది అంటే ఇంతకు ముందు ఎప్పుడూ లేదు అని అంటూ మళ్ళీ క్లైబ్యం మాస్మగ పార్థ అని కొంచెం గట్టిగానే చవకబారుగా ఒక మాట అనేశాడు. ఇంకా కొన్ని మాటలు చెప్తున్నాడు. ఈ సంగతినంతా కూడా సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ అన్నాక అసలు ఇవేం పట్టవు, తాము అనుకున్నది సాధించదలుచుకున్నటువంటి వాళ్ళకి సాధించటం అంటే నిజంగా మంచి పని అని కాదు, చేస్తున్నటువంటి పనిని మానేయడానికి తగినటువంటి కారణాన్ని వెతుక్కుంటున్న వాళ్ళు ఎన్నో చెప్తారు. వీళ్ళు బంధువులు, వీళ్ళు గురువులు, తాతలు, వీళ్ళని చంపేం లాభం, వీళ్ళని చంపి నెత్తురు కూడు తినమంటావా, ఇదంతా పనికిరాదు అని చెప్పి ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటే దానికి చక్కని సమాధానం చెప్తాడు శ్రీకృష్ణుడు. ఈ రకంగా అర్జునుడు కంగారు పడిపోవడానికి, భయపడడానికి కారణం ఏమిటంటే అతడు భయపడ్డాడు. తనకి చిన్నప్పటి నుంచి ఏ రకంగా బతకాలో చెప్పి, అసలు బతుకులో ఒక తీరుని తెలియచెప్పి మార్గనిర్దేశం చేసినటువంటి పెద్దవాడైన భీష్ముడున్నాడు. ఆయన మీద విల్లెత్తడం ఈయనకి నచ్చల. అమ్మో, భీష్ముడు అంటే ఎదురులేనటువంటి ప్రతాపం కలిగినటువంటి వాడు, ఆయనతో యుద్ధమా? అసలు విలువిద్య నేర్పినటువంటి ద్రోణుడున్నాడు, ఆయనతో యుద్ధం చేయడమా? కృపుడున్నాడు. ఇలాంటివన్నీ ఉన్నాయి. ఈ సాకులన్నింటినీ నెమ్మదిగా ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని మనసులో నుండి తొలగింప చేస్తే తప్ప యోగ విద్య రాదు. యోగము అంటే కలయిక, ఏదైనా మనకు ఆనందంగా కలిసి ఉండేటట్టుగా చేసేటటువంటిది. అది చెయ్యాలి అంటే ఈ లోపల ఉన్నటువంటి ఈ సందేహాలన్నింటినీ తీసేయాలి. ఇంతకుముందు లేవు ఈయనకి, అర్జునుడికి కొత్తగా వచ్చి కూర్చున్న ఈ సందేహాలన్నీ. చక్కగా ఉంది, పంట పెరుగుతూ ఉంది అనుకోగా అనుకుంటూ ఉన్న సమయంలో ఎక్కడి నుంచో కలుపు మొక్కలు వచ్చి పడ్డాయండి. వాటన్నిటినీ ఏరి పారేస్తే తప్ప పంట బాగుండదు. కనుక సందేహాలనే కలుపు మొక్కల్ని ముందు తీసేయాలి.